ఇక డీటెయిల్స్ చూస్తే, దేశ భవిష్యత్తు రక్షణకు నౌకాదళం ఎంత క్రియాశీలక పాత్ర పోషిస్తుందో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి కూడా అదే తరహాలో సహకరించాలి అని తూర్పు నౌకాదళాన్ని సీఎం Chandrababu కోరారు. సముద్ర ఆర్థిక వ్యవస్థలో వెనుకంజలో ఉన్నామని, ఆ రంగంలో బలోపేతానికి నేవీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి సలహాలివ్వాలన్నారు. డ్రోన్ టెక్నాలజీ, డీప్ టెక్నాలజీ, కృత్రిమ మేధ పరిజ్ఞానాన్ని వినియోగించడంలో ఏపీ ముందంజలో ఉందన్నారు.
తూర్పు నౌకాదళం విశాఖ తీరంలో నిర్వహించిన విన్యాసాల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్యమంత్రి Chandrababu తో పాటు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తూర్పు నౌకాదళాధిపతి రాజేష్ పెందత్కర్ ముఖ్యమంత్రిని సభా వేదికపైకి తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా సీఎం Chandrababu మాట్లాడుతూ దేశం ఆర్థికంగానే కాకుండా రక్షణ రంగంలోనూ బలంగా ఉండాలి అని అన్నారు. ప్రధాని మోదీ వికసిత్ భారత్లో భాగంగా రక్షణ రంగానికి పెద్దపీట వేశారు అని తెలిపారు. రక్షణ రంగంలో నౌకాదళం చేస్తున్న కృషి అసామాన్యమని, నేవీని చూసి వేరే దేశాలు భయపడేలా పనిచేస్తున్నారు అని పేర్కొన్నారు. సముద్ర రవాణాకు తూర్పు నౌకాదళం రక్షణగా నిలిచి ఆర్థిక ప్రగతిని దోహదం చేస్తుంది అన్నారు. దేశ రక్షణకే కాదు, ఏదైనా విపత్తు వచ్చినా నౌకాదళం వేగంగా స్పందిస్తుంది అని తెలిపారు. హుద్హుద్ తుఫాను సమయంలో పది రోజుల పాటు నేవీ చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పటికీ మరిచిపోలేనని అన్నారు. తుఫాన్ల సమయంలో మత్స్యకారుల ప్రాణాలు కాపాడుతున్నారని ఆయన Chandrababu పేర్కొన్నారు.
ఈరోజు మనం అందరం ఒక్కసారి ఆలోచిస్తే భారతదేశ సముద్ర సరిహద్దుల రక్షణ కోసం పంతొమ్మిది వందల నలభై ఏడులో విశాఖపట్నంలో నేవ్ నేవల్ స్థావరానికి పునాది పడింది. అయితే అఫీషియల్గా ఈస్టర్న్ నేవల్ కమాండ్గా మార్చడం పంతొమ్మిది వందల ఎనభై మూడులో చేశారు. మొదట్లో చిన్న నేవల్ బేస్గా ఉన్న ఈ యొక్క ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఈరోజు మహోన్నతంగా ఎదిగింది. ఇప్పుడే అడ్మిరల్ గారు చెప్పినట్టు ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది, లాజిస్టిక్స్ అడ్వాంటేజ్ ఉంది, లొకేషన్ అడ్వాంటేజ్ ఉంది. అందుకనే ఇక్కడికి రాను రాను ఈరోజు చూస్తే దేశానికి అతి ముఖ్యమైన నావల్ హెడ్ క్వార్టర్గా విశాఖపట్నం తయారు చేసే పరిస్థితికి వచ్చింది. అలాంటి ఒక బ్రహ్మాండమైన ప్లేస్లో ఈరోజు మనం చూస్తే ఆపరేషన్ డెమో విజయవంతమైంది. ఇది చేసినప్పుడు మనం చూస్తే ఓసారి అనిపిస్తుంది, ఎంత క్రమశిక్షణ, ఎంత కఠోర శ్రమ ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. అలాంటి కఠోర శ్రమ చూపించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైనా విపత్తు వస్తే ఏ విధంగా కాపాడతారో ఇప్పుడే డెమాన్స్ట్రేషన్లో కూడా చూపించారు.
ఒక వరదలు వచ్చినా, ఒక ఆపద వచ్చినా, లేకపోతే తుఫాన్ వచ్చినా అందరికంటే ముందుండేది ఈ నేవీ. ముందుంటారు, బాధితులను కాపాడతారు. ముఖ్యంగా మత్స్యకారుల్ని ఈ యొక్క తుఫాన్ సమయంలో ప్రాణరక్షణ చేసే ఏకైక దళం ఈ నేవీ దళం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం ఒక్కసారి ఆలోచిస్తే దేశంలో దేశ రక్షణ ఎంత ముఖ్యమో ఆర్థికంగా మనం ముందుకు పోవడం కూడా అంతే ముఖ్యం. అలాంటి ఆర్థికంగా ముందుకు పోవడం కోసం నేవీ పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఈస్టర్న్ కోస్ట్లో చూస్తే అనేక పోర్ట్లు ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్ ఉంటాయి, ఎకనామిక్ యాక్టివిటీ ఉంటుంది. దీన్ని పరిరక్షించే బాధ్యత వీళ్ళు తీసుకోవడం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి ఈస్టర్న్ నేవల్ మన దగ్గర ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాను.